GAJUWAKA తెలుగుదేశం పార్టీలో ఇటీవలి తలెత్తిన వర్గపోరు చివరికి రాజీనామాల వరకు దారితీసింది. యాభైవ వార్డు TDP నాయకుడు దొడ్డి రమణ తన అనుచరులతో కలిసి రాజీనామా చేశారు. పార్టీలో ఇన్నాళ్లు కష్టించి పనిచేశామని ఇప్పుడు గుర్తించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీని వీడుతున్నందుకు బాధగా ఉందని అన్నారు. న్యాయం జరగని చోట ఉండలేమని వ్యాఖ్యానించారు. తనతో పాటు ఉన్న వేలాది మంది పార్టీకి దూరం అవుతున్నారని చెప్పారు. కార్యక్రమంలో జయరాజు, సీతారాం, మంత్రి మంజుల, ప్రభావతి, అమ్మోరు తదితరులు పాల్గొన్నారు.
ఇంతమంది కార్యకర్తలు కూడా మనం ప్రజలకు న్యాయం చేయలేని పరిస్థితుల్లో స్థానిక శాసన పల్లా శ్రీనివాస్ గారు ఇప్పుడు అందరూ చెప్పిన సోదరులుగా మేము పార్టీకి కష్టపడి కూడా గుర్తింపు లేక కార్యకర్తలు చాలా ఇబ్బంది పడతారు. మత్స్యకార గ్రామాల సోదరులు అయితే వాళ్ళు చాలా హింసతో ఇబ్బంది పడతారు. ఎందుకంటే అర్ధాకులతో ఉండి కూడా గంగవరం పోటుతో ఆయన గుమ్మక్కైపోయినా కూడా మేము ఇంతకు కూడా ఓపిక పడుతూ గౌరవ ముఖ్యమంత్రి రాష్ట్ర చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి అవసరం కాబట్టి చాలా ఇబ్బందిలో ఉన్న పరిస్థితి కూడా ఆయన గట్టెక్కించారని చెప్పి ప్రతి కార్యకర్తను అడుగు బిగించి రాష్ట్రంలో అందరూ చంద్రబాబు నాయుడు గెలాలి సీఎం అవ్వాలని కోరుకున్న సందర్భంలో ఇక్కడ మన శాసనసభ పల్లా శ్రీనివాస్ గారు చేస్తున్న నిరాకరణ దగ్గర అందరూ కలిపి తెలుగుదేశం పార్టీకి రిజైన్ చేయాలని సిద్ధం చేసుకున్నారు. ఈ కార్యకర్తల మనోభావాలు అర్థం చేసుకున్న కార్యకర్తలు ఎటుంటే మేము నాయకులు అటు ఉండాలి తప్ప కార్యకర్తలు ఆలోచనతో నడుచుకుంటూ కార్యకర్తల మీద ఈ రోజు కార్యకర్తలు అందరూ కూడా రిజైన్ చేయాలని చెప్పి తీర్మానం చేస్తాడు. వారితో పాటు తెలుగుదేశం పార్టీకి ఈ రోజు నుంచి రాజీనామా చేస్తూ చాలా బాధగా ఉంది. ఎందుకంటే పార్టీలో ఉండి కూడా ఇంత దౌర్భాగ్య పరిస్థితి ఉంటుందో, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కూడా.
మన టీవీ మనందరి టీవీ AP local TV.